రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గన్నవరం విమానాశ్రయానికి డిమాండ్ పెరిగింది. ఐదేళ్ల వైకాపా పాలనలో గన్నవరం నుంచి పౌర విమానయాన సేవలు నిస్తేజంగానే సాగాయి. ఇప్పుడు కొత్త రూట్లకు భారీగా రద్దీ ఉంటోంది. 2019లోనే 12 లక్షల మంది రాకపోకలు సాగించారు. ప్రస్తుతం తగినన్ని సర్వీసులు లేక ఏటా 10 లక్షల మంది కూడా ప్రయాణం చేయలేకపోతున్నారు.
గన్నవరం విమానాశ్రయానికి ప్రయాణికుల రద్దీ పుష్కలంగా ఉంది. అక్కడి నుంచి ఏ దేశానికైనా నగరానికైనా కొత్త సర్వీసులు ఏర్పాటు చేసినా అవి అత్యంత రద్దీగా నడుస్తుండటమే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. తాజాగా ముంబైకి నడుపుతున్న సర్వీసులు గతంలో వారణాసి, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, కొచ్చి, వారణాసి, హైదరాబాద్, షిరిడి ఇలా ఏ నగరానికి కొత్తగా వేసినా ఆక్యుపెన్సీ రేషియో అత్యంత ఎక్కువ ఉంటోంది. గత వైకాపా సర్కారు గన్నవరం విమానాశ్రయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. గత 5 ఏళ్లలో విమానాశ్రయం నుంచి నూతన సర్వీసులను ఏర్పాటు చేయకపోగా ఉన్నవాటిని ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ వచ్చారు. షిరిడి, వారణాసి, ముంబై, కొచ్చి సహా పలు ప్రాంతాలకు పూర్తిగా సర్వీసులు ఆగిపోయాయి. తాజాగా కూటమి సర్కారు అధికారంలోకి రావటం, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ బాలశౌరి చొరవతో కొత్తగా ముంబైకి సర్వీసులు ఏర్పాటు చేశారు. గన్నవరం నుంచి ప్రస్తుతం రాకపోకలు సాగించే సర్వీసులు 46 ఉన్నాయి. 2019 నాటికే ఇక్కడి నుంచి రోజుకు 60 సర్వీసులకు పైగా రాకపోకలు సాగించేవి. ఏటా 12 లక్షల మంది రాకపోకలు సాగించేవాళ్లు. 2015 నుంచి వరుసగా 4 ఏళ్లు దేశంలోనే అత్యంత ఎక్కువ ప్రయాణిక వృద్ధి కలిగిన విమానాశ్రయంగా రికార్డు నెలకొల్పింది. 2015-19 మధ్య కొత్త సర్వీసుల ఏర్పాటుతో ప్రయాణికులు భారీగా పెరిగారు. 2024 నాటికి కనీసం 15 లక్షల మంది దాటుతారని 6 ఏళ్ల కిందట అంచనా వేశారు. కానీ జగన్ గద్దెనెక్కాక గన్నవరం పరిస్థితి తలకిందులైంది. ప్రస్తుతం సర్వీసులు తగ్గిపోవడంతో ప్రయాణికుల సంఖ్య తగ్గిపోయింది. గన్నవరం పేరుకే అంతర్జాతీయ విమానాశ్రయం తప్ప 5 ఏళ్లలో ఒక్క సర్వీస్ కూడా ఆరంభించలేదు. ఇటీవలే షార్జాకు వారానికి 2 రోజులు ఓ సర్వీసు నడుపుతున్నారు. శ్రీలంక, థాయిలాండ్, సింగపూర్తో పాటు దుబాయ్కు కూడా రద్దీ దృష్ట్యా కనెక్టివిటీ ఇవ్వాలని కోరుతున్నారు.
ముంబైకి ఒక ఫ్లైట్ వేయటం జరిగింది. మేజర్ రిక్వైర్మెంటు వారణాసికి మరియు కలకత్తాకి సర్వీసులు, Delhi flights connect central government Amaravati రాజధానికి 15,000 కోట్లు ఇచ్చినందుకు కనెక్టివిటీ, పబ్లిక్ రిలేషన్స్ ఇవన్నీ ఇంటరాక్షన్ పెరగాలంటే ఉద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సత్సంబంధాలు పెరగడానికి ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి వచ్చే ప్రతినిధుల కోసం ప్రత్యేకంగా విమాన సర్వీసులు పెంచితే ఇక్కడ కనెక్టివిటీ పెరగడానికి ఆస్కారం ఉంది. ఇంటర్నేషనల్ కనెక్ట్ షార్జాకి ఉన్నాయి, వారానికి 2 సార్లు ఉన్నాయి. అవి కూడా పెంచి శ్రీలంక, థాయిలాండు, మలేషియా ఇలాంటి వాటికి కూడా కనెక్టివిటీ పెంచితే బిజినెస్ను సెంటర్లో ఉంది, క్యాపిటల్ ఆల్రెడీ అనౌన్స్ చేసింది కాబట్టి దీనికి ప్రోత్సాహక రంగానికి అవసరం ఉంది కాబట్టి టూరిజం రంగం అభివృద్ధి చెందడానికి మేజర్ అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నామండి. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆల్రెడీ 15 హోటల్స్ అనౌన్స్ చేయబోతున్నారు క్యాపిటల్లో. అన్ని బ్రాండ్స్కి ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. నోవాటెల్, ఐటీసీ మొత్తం అన్ని గ్రూప్స్ వస్తాయని చెప్పి చెప్తున్నారు. సైట్లు కూడా అలాట్మెంట్ జరుగుతుంది. దాన్ని స్పీడప్ చేయాలంటే కనెక్టివిటీ అర్జెంట్, మోస్ట్ అర్జెంట్ కావాలి. కాబట్టి ఢిల్లీ ఫెసిలిటీ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఒక మినిమం 4 నుంచి 6 ఫ్లైట్స్ అన్న ఢిల్లీ కనెక్టివిటీ ముంబై ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు అమెరికా వెళ్ళే వాళ్ళకి ఢిల్లీ హైదరాబాద్లో లేకపోతే చెన్నైలో వెళ్తున్నారు. అది కాకుండా ఇక్కడ నుంచి కనెక్టివిటీ పెంచితే సెంట్రల్ ప్లేస్ అయిపోయింది కాబట్టి, విజయవాడ క్యాపిటల్ అనౌన్స్ అయింది కాబట్టి ఇక్కడ అందరూ ప్రజలు చాలా హర్షదాయకం వ్యక్తం చేయడానికి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నానండి.
ప్రస్తుతం గన్నవరం నుంచి రోజూ నడుస్తున్న 23 దేశీయ సర్వీసుల్లో 8 హైదరాబాదుకు, 6 బెంగళూరుకు ఉన్నాయి. మిగతా 9లో ఢిల్లీకి 2, చెన్నైకి 2, ముంబై, కడప, విశాఖ ఒక్కొక్కటి ఉన్నాయి. ఒక సర్వీసు షిరిడీ నుంచి వచ్చి విజయవాడ మీదుగా తిరుపతికి వెళుతోంది. మరో సర్వీసు విశాఖ నుంచి వచ్చి విజయవాడ మీదుగా చెన్నైకి వెళుతోంది. గన్నవరం నుంచి ప్రస్తుతం ఢిల్లీకి ఉదయం 8:25, రాత్రి 8:20కి 2 సర్వీసులు నడుస్తున్నాయి. ఎంపీ బాలశౌరి పార్లమెంట్లో చెప్పినట్టు కోల్కతా, వారణాసికి సర్వీసులు ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు.
రీసెంట్గా ఇండిగో వారు కూడా కొన్ని కొత్త రూట్స్ వేయటం, అట్లాగే ఎయిర్ ఇండియా వారు కూడా ఢిల్లీకి అలాగే బాంబేకి కూడా డైరెక్ట్ ఫ్లైట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎయిర్ ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో కేవలం ప్యాసింజర్స్ మాత్రమే కాకుండా కార్గోను కూడా దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే 2025 జూన్ కల్లా కొత్త టెర్మినల్ అనేది ఆపరేషన్లోకి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది వస్తే కనుక అంతర్జాతీయ ప్రయాణికులకు కానివ్వండి, అలాగే డైరెక్ట్ ఫ్లైట్స్కి కానివ్వండి మరింత అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నాం. కాబట్టి కొత్తగా భోగాపురం ఎయిర్పోర్ట్ కానివ్వండి, అవి టేకప్ చేసి త్వరగా పూర్తి చేసి దాన్ని సివిల్ ఏవియేషన్లోకి తీసుకొచ్చినట్టయితే కనుక తప్పకుండా రోజుకి 2 ఫ్లైట్లు పొద్దునోటి సాయంత్రం ఒకటి వైజాగ్కి విజయవాడకి ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే విజయవాడ టు హైదరాబాద్ కనెక్టివిటీ కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ బట్టి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అటు ఆధ్యాత్మికంగా భక్తులు వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఎవరైతే షిరిడీకి డైరెక్ట్ ఫ్లైట్ ఉందో అలాగే తిరుపతికి కూడా వేసినట్టయితే కనుక మరింత అభివృద్ధిలోకి వస్తుంది టూరిజం.
కొత్త సర్వీసులు అందుబాటులోకి వస్తే మళ్లీ గన్నవరం విమానాశ్రయం దేశంలోనే ఎక్కువ రద్దీ ఉండే విమానాశ్రయాల జాబితాలో చేరుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.